నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా రాయచోటి పట్టణంలో జిల్లా అధికారులు, కళాశాలల విద్యార్థులు, వివిధ సంఘాల ఆధ్వర్యంలో సోమవారం ఉదయం ఘనంగా ర్యాలీ నిర్వహించబడింది. రాయచోటి పట్టణం కాలనీలోని చెక్ పోస్ట్ వద్ద జరిగిన ప్రారంభ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ శ్రీ ఆదర్శ రాజేంద్రన్ జాతీయ పతాకాన్ని ఊపి ర్యాలీకి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్రం సమరయోధులు చేసిన త్యాగాలను స్మరించుకోవడం, జాతీయ పతాకం పట్ల గౌరవ భావాన్ని పెంపొందించడం ప్రతి భారతీయుడి బాధ్యత అని పేర్కొన్నారు. చెక్ పోస్ట్ నుండి ప్రారంభమైన ర్యాలీ విద్యార్థుల ఉత్సాహభరిత దేశభక్తి నినాదాలతో పట్టణంలోని ప్రధాన వీధుల గుండా కొనసాగి బంగ్లా వద్దకు చేరుకుంది. అక్కడ మానవాహారం ఏర్పాటు చేసి స్వాతంత్ర పోరాట వీరుల త్యాగ ఫలాన్ని, జాతీయ పతాకం యొక్క చారిత్రక ప్రాముఖ్యతను స్మరించుకున్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
అలా జాగ్రత్తగా రండి అటువైపు.
రాయచోటి పట్టణంలో అత్యంత వైభవంగా జరుపుకునే విధంగా ఆదేశాలు ఇచ్చి, అలాగే అధికారులని ప్రతి ఒక్కరిని సమన్వయపరిచి
మాతా కి జై! జై బోలో భారత్ మాతా కి జై! మరింత గట్టిగా జై బోలో భారత్ మాతా కి
ముందుకు రావాలి. సార్ దగ్గరికి బ్యానర్ రావాలి. బ్యానర్ బ్యానర్ ముందుకు రండమ్మా. బాబు, బ్యానర్ వెళ్ళిపోవాలి ముందుకి.
తొందరగా క్రమశిక్షణతో తిరంగా ర్యాలీ మనకు ప్రారంభమైనది. ప్రతి ఒక్కరం క్రమశిక్షణతో మనం ఆల్రెడీ పిల్లలు ఉన్నారు, అదే సర్కిల్ చుట్టూ ఏర్పడండి. బ్యాక్ వెళ్ళండి, కొద్దిగా బ్యాక్ వెళ్ళండి.
మిగతా వాళ్ళు బ్యాక్ వెళ్ళండి.
మళ్ళా అయిన తర్వాత
మేనేజ్మెంట్ కొద్దిగా పిల్లలందరినీ కొద్దిగా బ్యాక్ పెట్టండి.
సర్కిల్ షేప్ లోకి వెళ్ళండి ఫస్ట్.
ఉండే విధంగా చూడండి అమ్మా.
ముందుకెళ్ళండి అమ్మా, ముందుకెళ్ళండి.
కల్పన ఓకే సార్, అక్కడ వెళ్ళి అక్కడ వెళ్ళి.
సింగిల్ లైన్ వెళ్ళండి, ఏర్పడండి.
ఓకే, దూరంగా నిలబడి కొద్దిగా.
దయచేసి మైక్స్ వెహికల్ కొద్దిగా ముందుకు పోవాలన్నా మైక్ ఉన్న తీసుకోండి.
బాబు వెనక్కి పద. బాబు, బాబు.
మీరందరూ చాలా మంచి పిల్లలు. నాన్న, ఫ్లాగ్ పట్టు, పట్టుకో, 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 వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు నాన్న, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు.
మా వెనక్కి పద బాబు, వెనక్కి పద. పదమ్మా, వెనక్కి, వెనక్కి మా. సైడ్, సైడ్ వెళ్ళిపోరా.